నమస్కారం. ఈరోజు మన చర్చాంశం వ్యక్తిగత బ్రాండ్ నిలకడైన సాగు. మన దగ్గర రూపేష్ జైన్ గారి జీవిత అనుభవాల నుంచి వచ్చిన కొన్ని ఆలోచనలున్నాయి. ఆయన వీటిని #CorporateLife, #LifeExperience లాంటి ట్యాగ్స్తో పంచుకున్నారు. అంటే బహుశా ఇవి కార్పొరేట్ ప్రపంచంలో మరి అలాగే సాధారణ జీవితంలో ఆయన గమనించిన విషయాలు కావచ్చు.
అవును.
ఆయన చెప్పే ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, వ్యక్తిగత బ్రాండ్ అనేది అప్పుడప్పుడు మనం చేసే పెద్ద పెద్ద పనుల వల్లనో లేక చూపించే ప్రతిభ వల్లనో మాత్రమే రాదట.
నిజమే.
మరి ఎలా వస్తుంది?
ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయంలా ఉంది. దీని గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
ఖచ్చితంగా. అంటే ఈ మూలం చెప్పేదేంటంటే, బలమైన వ్యక్తిగత బ్రాండ్ అనేది నిజానికి ఒక బై ప్రోడక్ట్, ఒక ఉప ఉత్పత్తి అన్నమాట.
ఉప ఉత్పత్తా?
దేనికి?
దేనికంటే సంవత్సరాల తరబడి మన ఉద్దేశ్యాలు, మన ఆలోచనలు, మనం చేసే పనులు, ఇంకా వాటి ద్వారా వచ్చే ఫలితాలు, వీటన్నిట్లో మనం కన్సిస్టెంట్గా అంటే నిలకడగా ఉండటం వల్ల నెమ్మదిగా ఏర్పడేది. అంతేకాని అప్పుడప్పుడు ఏదో మెరుపులు మెరిపించడం వల్ల కాదు. ఆలోచించండి అంటే, నెలకోసారి ఏదో అద్భుతమైన పని చేసేసి మిగతా టైమంతా సైలెంట్గా ఉండేవాళ్లకన్నా ప్రతిరోజూ చిన్న చిన్న విషయాల్లో కూడా స్థిరంగా, నమ్మకంగా ఉండే వ్యక్తి బ్రాండ్ బలంగా ఉంటుంది కదా.
అవును కదా.
ముఖ్యంగా టీమ్స్లో పనిచేసేటప్పుడు లేదా లాంగ్ టర్మ్ రిలేషన్షిప్స్లో ఈ నిలకడ చాలా ముఖ్యం.
ఇది నిజమే. చాలామంది బ్రాండ్ అనగానే పెద్ద పబ్లిసిటీ, ఆర్భాటం అనుకుంటారు. కానీ ఈ నిలకడ అనే ఆలోచన దానికి కొంచెం భిన్నంగా, చాలా సైలెంట్గా, రోజూ జరిగే ప్రాసెస్లా అనిపిస్తోంది.
అవును.
అంటే మన రోజువారీ చిన్న చిన్న పనులే మనల్ని దీర్ఘకాలంలో డిఫైన్ చేస్తాయన్నమాట. ఇది వినడానికి బాగానే ఉంది, కానీ ఆచరణలో పెట్టాలంటే చాలా డిసిప్లిన్ కావాలి కదా.
అవును. క్రమశిక్షణతో పాటు ఇంకో ముఖ్యమైన విషయం కూడా ఉంది. అదేంటంటే మన బలహీనతలను మనం గుర్తించడం.
ఓ, బలహీనతను గుర్తించడమా?
అవును, వాటిని ఒప్పుకోవడం, ఇంకా వాటిని మెరుగుపరుచుకోవడానికి కంటిన్యూస్గా ప్రయత్నించడం. ఇది కూడా లాంగ్ టర్మ్లో బ్రాండ్ బిల్డింగ్లో కీలకమైన భాగం. ఎందుకంటే చూడండి, ఎవరూ పర్ఫెక్ట్ కాదు కదా. మన లోపాలని దాచిపెట్టాలని చూస్తే ఏదో ఒకరోజు అవి బయటపడతాయి. అప్పుడు క్రెడిబిలిటీ దెబ్బతింటుంది.
నిజమే.
అదే మన బలహీనతలను నిజాయితీగా యాక్సెప్ట్ చేసి వాటిని ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంటే అది మన బ్రాండ్కు మరింత బలాన్ని, ఒక హ్యూమన్ టచ్ను ఇస్తుంది.
అంటే నిలకడగా ఉండటం ఒకటైతే, అదే టైంలో కంటిన్యూస్గా లెర్న్ చేస్తూ ఇంప్రూవ్ అవుతూ ఉండటం ఇంకోటి. ఈ రెండూ కలిస్తేనే బలమైన, నమ్మకమైన బ్రాండ్ వస్తుందన్నమాట.
అవునవును.
బహుశా కార్పొరేట్ లైఫ్లో ఇది ఇంకా ముఖ్యం అనుకుంటా. ఎందుకంటే అక్కడ మన పని, మన ప్రవర్తన అన్ని నిరంతరం గమనిస్తూ ఉంటారు కదా.
నిజమే. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే ఈ నిలకడ ఈ సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్, ఈ రెండూ కలిసి విశ్వసనీయతకు ఫౌండేషన్ వేస్తాయి.
విశ్వసనీయతకు.
చేతకి తేడా లేనప్పుడే, అప్పుడే అసలైన నమ్మకం ఏర్పడుతుంది. అదే స్ట్రాంగ్ బ్రాండ్కు బేస్. ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది. అంటే మన డైలీ యాక్షన్స్ మనం చెప్పుకునే లాంగ్ టర్మ్ ఇంటెన్షన్స్ని, వాల్యూస్ని నిజంగా రిఫ్లెక్ట్ చేస్తున్నాయా, లేక రెండిటి మధ్య గ్యాప్ ఉందా?
నిజంగా ఆలోచించాల్సిన విషయం ఇది. అంటే మన షార్ట్ టర్మ్ పనులు మన లాంగ్ టర్మ్ గుర్తింపుని ఎలా బిల్డ్ చేస్తున్నాయో అప్పుడప్పుడు చూసుకోవాలన్నమాట.
అవును.
కాబట్టి ఆ తక్షణ ఫలితాలు, ఫాస్ట్ సక్సెస్ల కన్నా నెమ్మదిగా అయినా సరే స్థిరంగా, ఉద్దేశపూర్వకంగా చేసే కృషి అసలైన నిలకడైన వ్యక్తిగత బ్రాండు నిర్మిస్తుంది.
ఇక ముగింపుగా చెప్పాలంటే, ఈ లోతైన ఆలోచనలన్నీ రూపేష్ జైన్ గారి జీవిత అనుభవాల నుంచి వచ్చినవి. ఆయన వీటిని RupeshDilSe, అంటే హృదయం నుండి రూపేష్గా పంచుకున్నారు.
RupeshDilSe.
అవును. ఆయన చెప్పిన ఆ #CorporateLife, #LifeExperience tags బహుశా ఈ అనుభవాల కాంటెక్స్ట్ను సూచిస్తున్నాయి. అంటే పని జీవితం, వ్యక్తిగత జీవితం రెండిట్లోనూ నేర్చుకున్న పాఠాలు అని అనుకోవచ్చు.
అర్థమైంది.
మనందరం ఆలోచించుకోవాల్సిన ఒక చివరి ప్రశ్న మిగిలి ఉంది. ఈ నిలకడ స్వీయ అభివృద్ధి అనే ప్రయాణంలో మనల్ని మనం ఎంత నిజాయితీగా అంచనా వేసుకుంటున్నాం? మన పనులు నిజంగా మన ఉద్దేశ్యాలను ప్రతిబింబిస్తున్నాయా?